ఓం శ్రీమాత్రే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అమ్మవారి నవరాత్రులు అక్టోబర్ మాసంలో వస్తున్నాయి కదండి. ఈ నవరాత్రుల గురించి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తారీఖున అమావాస్య, మూడవ తారీఖు గురువారము, ఆశ్వీజ మాసము శుక్లపక్షం పాడ్యమి రోజు నుంచి నవరాత్రులు మొదలవుతాయి. ఇంకా అక్టోబర్ పన్నెండు ఆశ్వీజ మాసం శుక్లపక్షం దశమి శనివారంతో ఈ నవరాత్రులు ముగుస్తాయండి. నవరాత్రుల మొదటి రోజు అంటే అక్టోబర్ మూడు గురువారం రోజున ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు మంచి సమయం ఉంటుంది. ఎవరికైనా కలశ స్థాపన ఆనవాయితీగా ఉన్నవాళ్ళు ఈ సమయంలో కలశ స్థాపన చేసుకోవచ్చు. మా ఇంట్లో కూడా కలశ స్థాపన ఏమీ లేదండి. నేను మామూలుగా అమ్మవారి ఫోటో ముందు ఒక ప్లేట్ ఉంచి ఒక నిమ్మపండు పెట్టి అమ్మవారి రూపు ఏదైనా ఉంచి ఏ రోజు ఏ అమ్మవారి అలంకరణ జరుగుతుందో ఆ అమ్మవారికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు, దుర్గా నూట ఎనిమిది నామాలు, ఇంకా లలిత సహస్రనామావళి ఇవన్నీ చదువుతూ కుంకుమ పూజ చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి పెట్టవలసిన ప్రసాదం పెడతాను. ఈ విధంగా నా పూజ నవరాత్రులంతా చేసుకుంటాను. ఇప్పుడు నవరాత్రుల గురించి చూద్దామండి. నవరాత్రుల్లో మొదటి రోజు పాడ్యమి గురువారం రోజు అమ్మవారి అలంకరణ శైలపుత్రి. ఈరోజు అమ్మవారికి బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ చేసి ఎరుపు రంగు చీరని అలంకరిస్తారు. మొదటి రోజు కాబట్టి పాలు బెల్లంతో చేసిన పొంగలి నైవేద్యంగా పెడతారు. ఈరోజు మన ఇంట్లో అమ్మవారికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదా ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవియే నమః అనే చిన్న మంత్రాన్ని చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టమండి. ఆ పూలు దొరకనప్పుడు మనం ఎలాంటి పూలున్నా సరే సంతోషంగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి నవరాత్రుల్లో రెండవ రోజు విధియ శుక్రవారము అమ్మవారి అవతారము బ్రహ్మచారిణి, అంటే అమ్మవారికి గాయత్రీదేవి అలంకరణ చేస్తారండి. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు చీర కానీ కనకాంబరం పూల రంగు చీర కానీ కడతారు. అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెడతారు. మన ఇంట్లో గాయత్రీదేవి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ లేదా ఓం శ్రీ గాయత్రీదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో మూడవ రోజు తదియ శనివారము అమ్మవారి అవతారం చంద్రఘంటాదేవి, అంటే అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేస్తారండి. అమ్మవారికి గంధం రంగు చీర అలంకరిస్తారు. దద్దోజనం నైవేద్యంగా పెడతారు. మన ఇంట్లో అన్నపూర్ణాదేవి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ లేదా ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో నాలుగవ రోజు చవితి ఆదివారము అమ్మవారి అవతారం కూష్మాండాదేవి. అమ్మవారికి లలితా త్రిపుర సుందరీదేవి అవతారం చేస్తారండి. అమ్మవారికి బంగారు రంగు చీర అలంకరణ చేస్తారు. అమ్మవారికి చక్కెర పొంగలి కానీ పరమాన్నం కానీ నైవేద్యంగా పెడతారు.
మన ఇంట్లో లలితా త్రిపుర సుందరీదేవి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కానీ, ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కానీ పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో ఐదవ రోజు పంచమి సోమవారము అమ్మవారి అవతారము స్కందమాతాదేవి. అమ్మవారికి చండీదేవి అలంకరణ చేస్తారండి. అమ్మవారికి పసుపు రంగు, బంగారు రంగు ఏదైనా రంగు చీర అలంకరణ చేస్తారు.
అమ్మవారికి కట్టి పొంగలి, చలిమిడి వడపప్పుతో నైవేద్యంగా పెడతారు.
ఆ రోజు మన ఇంట్లో చండీదేవి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కానీ, ఓం శ్రీ చండీదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కానీ పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో ఆరో రోజు షష్ఠి మంగళవారము అమ్మవారి అవతారము కాత్యాయని దేవి. అమ్మవారికి మహాలక్ష్మి అలంకరణ చేసి గులాబీ రంగు చీరని అలంకరణ చేస్తారు. అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నము,
పూర్ణం బూరెలు, రవ్వ కేసరి నైవేద్యంగా పెడతారు.
మన ఇంట్లో మహాలక్ష్మీదేవికి సంబంధించి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కానీ, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కానీ పూజ చేసుకోవచ్చు. ఇంకా నవరాత్రుల్లో ఏడవ రోజు సప్తమి బుధవారము అమ్మవారి అవతారము కాళరాత్రి అమ్మవారు. ఈ రోజు మూల నక్షత్రం వస్తుందండి. అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ చేస్తారు. తెల్లని చీరని అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా పాలన్నం కానీ రవ్వ కేసరి కానీ సమర్పిస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి సరస్వతీదేవికి పూజ చేయిస్తారు. అలా చేయించుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో అయితే సరస్వతీదేవికి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు, లేదా ఓం శ్రీ సరస్వతీదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు.
అమ్మవారి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అష్టమి గురువారము అమ్మవారి అవతారము దుర్గాదేవి. అమ్మవారికి మహాగౌరీదేవి అలంకరణ చేస్తారండి. ఎర్రని రంగు చీరని అలంకరిస్తారు. ఈ దుర్గాష్టమికి అమ్మవారికి పులగాన్నం నైవేద్యంగా పెడతారు. మన ఇంట్లో మహాగౌరీదేవికి సంబంధించి నూట ఎనిమిది నామాలు కానీ ఓం శ్రీ మహాగౌరీదేవి నమః అనే మంత్రాన్ని కానీ చదువుకుని పూజ చేసుకోవచ్చు.
నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు శుక్రవారము అమ్మవారి అవతారము సిద్ధిదాత్రి అమ్మవారు. ఈ రోజు అమ్మవారికి మహిషాసురమర్దిని దేవి అలంకరణ చేసి కాఫీ రంగు చీర కానీ నీలి రంగు చీర కానీ అలంకరణ చేస్తారు. అమ్మవారికి నైవేద్యంగా చింతపండు పులిహోర, వడపప్పు పానకం సమర్పిస్తారు. మన ఇంట్లో ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కానీ, మహిషాసురమర్దిని దేవి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కానీ పూజ చేసుకోవచ్చు. ఇంకా నవరాత్రుల్లో ఆఖరి రోజు దశమి శనివారము అమ్మవారి అవతారము శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారం. ఈరోజు అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరించి ఆకుపచ్చని చీరతో అలంకరిస్తారు. అమ్మవారికి రకరకాల కూరగాయలతో చేసిన శాకాన్నం నైవేద్యంగా పెడతారు. ఈరోజు మన ఇంట్లో అమ్మవారికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కానీ, ఓం శ్రీ శాకాంబరీ దేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కానీ పూజ చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో ఎవరి శక్తి కొలది వాళ్ళు పూజ చేసుకుంటారు. చదవగలిగితే నూట ఎనిమిది నామాలు చదువుకుంటారు, లలితా సహస్రనామావళి చదువుతారు. మరి చదవలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? చదవకపోతే నవరాత్రుల్లో పూజ చేయనట్ట అండి? అదేమీ ఉండదు. అమ్మవారికి మనసు ముఖ్యమండి. అమ్మవారి మీద మనం చూపించే ప్రేమ ముఖ్యం. అంతేగాని మనం పెట్టే ప్రసాదాలు, చేసే పూజలు, చేసే ఆర్భాటాలు ఇవన్నీ అవసరం లేదు.
సో ఎవరి శక్తి అనుసారంగా వాళ్ళు అమ్మవారి మీద ప్రేమతో సంతోషంగా పూజ చేసుకోండి.
నవరాత్రుల గురించి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి please. Thank you for watching.